ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
సోషల్ డిజిటల్ మీడియాను అవహేళన చేస్తూ ప్రొఫెసర్ నాగేశ్వర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ బహిరంగ క్షమాపణ చెప్పాలని Telangana working journalist federation demand చేసింది. ఈ మేరకు TWJF రాష్ట్ర కార్యదర్శి చంద్రశేఖర్ శనివారం సికింద్రాబాద్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. సమకాలీన రాజకీయ, సామాజిక, ఇతరత్ర అంశాలపై లోతైన విశ్లేషణ ద్వారా సమాజ హితం కోసం నికార్సైన పాత్రికేయులుగా కొనసాగుతున్న ప్రొఫెసర్ నాగేశ్వర్ పై ఎంపీ ఈటల రాజేందర్ వ్యాఖ్యలు జర్నలిజాన్ని కించపరిచే విధంగా ఉన్నాయన్నారు. ఎంపీ ఈటల రాజేందర్ తన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని, బహిరంగ క్షమాపణ చెప్పాలని, లేని ఎడల ఎంపీ ఈటల రాజేందర్ జర్నలిస్ట్ వ్యవస్థ ఆగ్రహానికి గురికాక తప్పదన్నారు.
వాస్తవానికి ప్రొఫెసర్ నాగేశ్వర్ ఈటల రాజేందర్పై వ్యక్తిగత ఆరోపణలు, అవినీతి కుంభకోణాలు, ఆయన వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా ఎక్కడ కూడా మాట్లాడలేదు. మరి అలాంటిది ఈటల రాజేందర్ గారే ఆయనను సూడో మేధావిగా అభివర్ణిస్తూ మాట్లాడడం అనేది మరి ఓ పార్లమెంట్ సభ్యునిగా ఇది తగదు. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు హైడ్రా విషయంలో డైరెక్టర్ రంగనాథ్ గారిని తన యూట్యూబ్లో ఇంటర్వ్యూ చేస్తూ చెరువులు కుంటలు లో కబ్జాలు తీసేటప్పుడు పేద మధ్యతరగతి వర్గాలను ను దృష్టిలో పెట్టుకొని మానవీయ కోణంలో వ్యవహరించాలన్న సంగతిని డైరెక్టర్ గారికి సూటిగా స్పష్టం చేశారు నాగేశ్వరరావు గారు. మరి ఎందుకో ఇటీవల రాజేందర్ గారు వారిపై సూడో మేధావి అంటూ వ్యాఖ్యానించడం, అదేవిధంగా సోషల్ డిజిటల్ మీడియా రేటింగ్ పెంచుకోవడానికి ఏవో ప్రసారం చేస్తున్నాయి అసలు అని అంటూ జర్నలిజంలో కూడా అవహేళన చేసే విధంగా మాట్లాడారు వారు. ఇది తగదు. దానికి ఇంకో విధంగా రాజేందర్ గారు ఒక దృష్టిలో పెట్టుకోవాలి. సుదీర్ఘమైన నలభై సంవత్సరాల కాలంలో ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఎంతోమంది నిష్ణాతులైన జర్నలిస్టులను తయారు చేశారు. ఆయన ఉస్మానియా యూనివర్సిటీ జర్నలిజం విభా విభాగాధిపతిగా కూడా పనిచేశారు. ఐఏఎస్, ఐపీఎస్ శిక్షణా శిబిరాల్లో కూడా ఎంతోమందికి వారు బోధకులుగా ఉన్నారు. మరి సమకాలీన రాజకీయ పరిస్థితులపై ఈ సమాజాన్ని నిరంతరం అప్రమత్తం చేస్తూ తన కళాన్ని గళాన్ని నిరంతరం ప్రజల కోసమే వినియోగిస్తున్న ఓ మేధావిని పట్టుకొని సూడో మేధావి అంటూ వ్యాఖ్యానించడం తగదు. ఈ విషయాన్ని మరోసారి గుర్తు చేస్తున్నాం. ఈటల రాజేందర్ గారు బహిరంగ క్షమాపణ చెప్పాలి, లేకుంటే యావత్ జర్నలిస్ట్ సమాజం మిమ్మల్ని అడ్డుకుంటుందనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాం. ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, ఎంపీ గారు పార్టీలు మారి తన రాజకీయ పబ్బం కోసం ఏనాడు ప్రొఫెసర్ నాగరాజ్ నాగేశ్వర్ గారు పాకులాడలేదు. మీరు పార్టీలు మారి సరే అది మీ వ్యక్తిగతం, ఈ రకంగా సూడో పొలిటీషియన్గా వ్యవహరిస్తుందని చెప్పేసి అనుకోవడానికి మీరు ఆస్కారం ఇస్తున్నారు. ఇప్పటికైనా మీరు సౌమ్యులు అనే ఒక పేరుంది, దాన్ని నిలబెట్టుకోండి. మరి ఇలా జర్నలిస్టులను, జర్నలిజాన్ని అవమానించే విధంగా.
అమ్మో! ఇంత పెద్దదా?